Aasara pensions latest update అయితే రావడం జరిగిందండి. అందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఆ వివరాలు మనం తెలుసుకోబోయే ముందు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ cachichats. మీరందరూ ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఎందుకంటే మీరిచ్చే సపోర్ట్ తోటే నేను మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందుగా వస్తుంది కాబట్టి దయచేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయగలరు. ఇక చివరి వరకు చూడగలిగితే పూర్తి వివరాలు మీకు అర్థమవుతాయి కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వికలాంగులకు రావాల్సిన పింఛన్లు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా వృద్ధాప్య పింఛన్లు ఏవైతే ఉన్నాయో, అంతేకాకుండా డయేరియా, ఫైలేరియా వాళ్ళకు రావాల్సిన పింఛన్లు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ఆల్రెడీ అప్డేట్ అయిపోయింది. పోస్ట్ ఆఫీస్లో పెన్షన్లు పడుతున్నాయి. అదేవిధంగా బీఓ బ్యాంక్ త్రూ సిస్టంలో కూడా బ్యాంక్లో కూడా రావాల్సిన అమౌంట్ అయితే పడుతున్నాయండి. జా వెళ్ళి తీసుకోవచ్చు. మీరు లేట్ చేయడం వల్ల మీకే ఇబ్బంది కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో గమనించవలసింది ఏంటంటే దాంట్లో ఎట్టి పరిస్థితిలో జీరో అకౌంట్ ఉంటుంది కాబట్టి మీరు అందులో జమ చేసుకుందాం అనుకునే విధంగా మాత్రం ఆలోచించకుండా మీరు పడ్డ అమౌంట్ను వెంటనే తీసేసుకోండి, లేకపోతే క్యాన్సిల్ అయిపోతాయి మీవి. కాబట్టి పింఛన్లు పడుతున్నాయి. ఆల్రెడీ నిన్నటి నుంచే స్టార్ట్ అయిపోయినాయి, పింఛన్లు పడుతున్నాయి. డీబీటీ సిస్టంలో కూడా పింఛన్లు పడుతున్నాయండి. దయచేసి తీసుకోగలరని మనవి చేస్తున్నాను. ఇకపోతే పింఛన్లు ఎట్లా పడ్డాయి, ఎంత పడ్డాయి అని అంటే ఏవైతే పాత ఏవైతే ఉన్నాయో నాలుగు వేల రూపాయలు వికలాంగులకు, రెండు వేల రూపాయలు ఈ అవతాతలకు వాళ్ళకి ఎవరికైతే ఇస్తున్నారో అవే పింఛన్లు యథావిధిగా పడే వేసి వేయడం అయితే జరిగింది. అవే పింఛన్లు మాత్రం అందరికీ అకౌంట్లో వేయడం జరిగింది. ఇక కొత్త పింఛన్ల వారికైతే ఎటువంటి అప్డేట్ లేదు. అదేవిధంగా ఆరు వేలు పెంచుతామన్న ఆరు వేలు నాలుగు వేలు మాత్రం ఇంకా పెంచలేదు. పెంచి ఇవ్వడానికి ప్రభుత్వం ఇదిగో అదిగో అని మాత్రమే చెప్తుంది. మరి ఎప్పుడు ఇస్తారనేది మరి కరెక్ట్గా అయితే వాళ్ళు చెప్పడం లేదు కాబట్టి దయచేసి గమనించగలరు. కొత్త వారికి కూడా పెన్షన్లు వస్తాయి, కానీ త్వరలోనే వస్తాయి. మరి అది కూడా అప్డేట్ అయినప్పుడు ఖచ్చితంగా మీకు తెలపడం జరుగుతుంది కాబట్టి దయచేసి గమనించగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే చిన్న సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తూ మీ ముందుకు వస్తాను. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.